హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లత రంగనాథ్. ఇవాళ ద్వాదశి కదండి, చిలక ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి. నేను తులసమ్మ దగ్గర మంచి ముగ్గులు, శంకు చక్రాలు, పాదాలతో అలంకరించుకున్నానండి. అసలు యాక్చువల్గా నాకు జలుబు అయింది, అసలు వీలు అవ్వలేదు. కానీ ఈరోజు వదిలిపెట్టకూడదని నా శక్తియుక్తుల భక్తి శ్రద్ధలతోనైతే నేను చేసుకున్నాను. కాకపోతే సింపుల్గా చేశాను. ఎలా ఉందో నాకు చెప్పండి ఒక కామెంట్ చేసి. 11 దీపాలు పెట్టానండి. తులసి దీపాలు, ఉసిరి దీపాలు, మట్టి ప్రమిదలు, ఒకటి పిండి ప్రమిద, మొత్తం 11. అమ్మవారికి ఒక బ్లౌజ్ పీసు వాయనం పెట్టి, ఇంకా చిన్నగా అమ్మవారికి చిన్న చీరలాగా కట్టించాను. నాకు పెద్దగా కట్టడానికి రాలేదు, అసలు ఓపిక లేదు. కానీ కొంచెం కట్టించి కింద అయితే ముగ్గులు అసలు రావు అసలు నాకు, కానీ కలర్స్తో దాన్ని మేనేజ్ చేసేసాను. చిన్నగా ముగ్గేసుకొని శంకు చక్రాలు అవి దించి చేసి పాయసం, అటుకులు ప్రసాదం పెట్టి పూజ అయితే ముగించాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నాకు తోచిన విధంగా నాకు నచ్చినట్టు చేశాను. 2 రకాల పండ్లు పెట్టి మా వాడిని వీడియో తీయమంటే ఏదో రకంగా తీసిండు. అసలు ఫుల్ గాలి అండి, అసలు దీపాలే ఉండట్లేదు. 2 సైడ్స్ క్లాత్ కట్టి అయితే నేను దీపాలు ఎన్నిసార్లు వెలిగిస్తుంటే అన్నిసార్లు కొండెక్కుతున్నాయి. అయినా నేను పట్టు వదలకుండా అన్ని క్లాతులు కట్టి మరీ నేను దీపాలు వెలిగేటట్టు చేసుకున్నాను. అన్నీ వెలిగినాయి. అది నెయ్యి ఆవు నెయ్యితోనూ వెలిగించాం కదా, నెయ్యి అయిపోయేంత వరకు వెలిగినాయి. చాలా హ్యాపీ అనిపించింది, సంతోషం అనిపించింది. అసలు విపరీతమైన గాలి, అసలు ఉండట్లేదు. కానీ నేను వదలలేదు. అట్లే కర్పూరము అవి ఇవి పెట్టి లాస్ట్ క్లాతులు సైడ్లకి ఇక్కడ ఒక క్లాత్, ఇక్కడ ఒక క్లాత్ కట్టి నేను విజయవంతంగా పూజ అయితే కంప్లీట్ చేసా. చూడండి అసలు ఎట్లా గాలి వస్తుంది. ఇవాళనే గాలి రావాలన్నా. పెసరపప్పు పాయసం చేశాను, అటుకుల బెల్లం కూడా ప్రసాదం పెట్టా. మా అబ్బాయి దండం పెట్టుకోమంటే కొంచెం కష్టపడుతున్నాడు. దీపాలు అయితే అన్నీ వెలిగించేసిన, అన్నీ వెలుగుతున్నాయి. Thanks for watching.